హాయ్ గైస్, నేనే మీ Kalyani Rao. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో భోగి నుంచి కనుమ వరకు అనమాట. మా ఇంటి వరకు, మా సొంత ఊరు వెళ్ళాము. అవన్నీ వీడియోస్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మా రెంటెడ్ హౌస్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట భోగి అంటే సంక్రాంతి సంబరాలు వీడియో అనేది. భోగి అంటే ముందు రోజు పంచమన మడపళ్ళు అంటారు. మీకు తెలుసో లేదనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ రోజు ఎక్కడికి ప్రయాణాలు చేయకూడదంట. అందుకని భోగి వచ్చే మంగళవారం అంటే సంక్రాంతికి వచ్చే ముందు మంగళవారం చేస్తారంట అది. అందుకని మేము బయలుదేరలేదు. భోగి రోజు అయితే ఇంట్లో ఇలా నీట్గా ఇల్లు ముందైతే ఇల్లు అంతా క్లీన్ చేసి మాప్ పెట్టుకొని బయట అయితే క్లీన్ చేసుకున్నా. క్లీన్ చేసి సింపుల్ రంగోలీ పెట్టుకున్నా. ఎలాగో సంక్రాంతి రోజు ఇక్కడ ఉండం కదా అని చిన్న రంగోలీ లాగా వేసుకొని కలర్స్ వేసుకుందాం అని అనుకున్నాం. అప్పటికే బాగా టైర్డ్ అండి. అత్తయ్య మామయ్య వాళ్ళకి కొన్ని డ్రెస్సెస్ తీయలేదు. ఆ డ్రెస్సెస్ అవి తీయడానికి వెళ్ళడం, ఇంకా మార్నింగ్ లేట్గా లేవడం. లేట్గా అంటే మరీ లేట్గా అయితే కాదండి, అరౌండ్ 5:30కి అలా లేచా. లేచి బయట ఇల్లు తుడిచి బయట గుమ్మాలు కడుక్కొని అన్నీ చేసేసరికి అరౌండ్ ఇది 6 అనండి. 6 కల్లా అయితే బయట క్లీన్ చేసి 6 కల్లా ఆ రంగులు అయితే పెడుతున్నాను. ఇంకా 5 కల్లా లేచా అనమాట. భోగి కదా, కొంచెం ఎర్లీగా లేద్దామని. మంట అవన్నీ పెట్టుకోవడానికి ఇంకా ఊర్లో అయితే పెట్టేవాళ్ళమేమో. ఇంకా మేము ఇంకా గజపతి నగర్లో ఉండడం, ఎక్కడ పెడతారు ఏంటనేది నాకు తెలియదు కదా, ఇంకా అవ్వలేదు. ఇంకా భోగి రోజు అయితే ఇలా క్లీనింగ్స్ అయితే ఇంతవరకు వచ్చాయండి. ఫైనల్లీ రంగోలు చూసారు కదా అలా. అయితే భోగి రోజు మీలో ఎంతమందికి సెంటిమెంటు నలుగు స్నానం అండ్ ఆ రోజు వేప పువ్వులు వేప కాడలతో చేదు పడతారనమాట చిన్న పిల్లలకి. బిలో 12 ఇయర్స్ పిల్లలు లోపు అనమాట, బిలో 10 ఇయర్స్ అలా అనమాట. ఆ 10 ఇయర్స్ లోపు పిల్లలకి ఇంకా చేదు పట్టడం అవన్నీ చేస్తారు. ఇంకా మా పిల్లలకైతే చేదు పట్టడం అవేం చేయలేదు. చేదు అంటే ఇంకేం లేదండి, ఆ వేప పువ్వులు వేప కాడలు అంటారు కదా, అవి తీసి బాగా నూరుతారనమాట. సన్నిలో అంటారు. అలా నూరేసి ముద్దలాగా చేసి వాటర్లో కలిపేసి పడతారు. ఇంకా అవైతే ఏం చేయలేదు కానీ నలుగు అయితే ఇక్కడ పెడుతున్నానండి ఇద్దరు పిల్లలకు కూడా. ఫస్ట్ అయితే పెద్దోడికైతే నలుగు పెట్టేసా, తర్వాత చిన్నోడికి ఇక్కడ నలుగైతే పడుతున్నా అనమాట. మీలో కూడా ఇటువంటివి చేస్తారా భోగి రోజు లేదనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందుకని ఇది షేర్ చేసాను అనమాట. మెయిన్ మా తని అయితే మా బన్నీ అంటున్నాడు, ఏంటమ్మా స్నానం చేసింది కూడా వీడియో తీస్తున్నామంటే, స్నానం చేసింది కాదు నాన్న, ఓన్లీ మీకు నలుగు పెట్టింది. భోగి రోజు మేము చిన్నతనంలో ఇలా నలుగు పెట్టుకునే వాళ్ళం. నలుగు పెట్టి నీట్గా ఇలా మాకు చేదన్ని పట్టి మేము ఫ్రెష్ అప్ అయిపోయేవాళ్ళం. మీకు అంటే చాలామంది ఇది పాటిస్తున్నారా లేదా అనేసి ఇంకా చిన్న వీడియో తీద్దామని తీసాను అంతే అన్న బన్నీకి. అయితే మీరు కామెంట్ చేయండి తప్పకుండా, భోగి రోజు మీరు ఇలా నలుగు స్నానం చేస్తారా లేదని. ఇంకా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇలా భోగి రోజు నలుగు స్నానం చేయిస్తారు. ఇంకా అయితే ఇంకా నలుగు స్నానాలు అన్నీ అయిపోయాయి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఆ స్నానాలన్నీ చేయించానండి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దీపారాధన కూడా చేసుకుంటున్నాను. ఇంకా భోగి రోజు ఇంకా బయలుదేరాలి మా ఊరు అంటే మా అత్తవారి ఊరు. చెప్పా కదా ఒక వీడియోలో, భోగి రోజు భోగి ముందు రోజు వెళ్ళిపోయి కనుమ మధ్యాహ్నం చేసి అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరుతాము అని. అలా అయితే ఇంకా ఫాస్ట్గా ఇంకా దీపారాధన అయిపోయిన తర్వాత టిఫిన్ అవి చేసుకుని వేగంగా వెళ్ళిపోదామని ఇంకా దీపారాధన కూడా చేసుకున్నా. దీపారాధన చేసుకున్న తర్వాత లగేజ్ అన్నీ సర్దేసి అత్తవారింటికి అయితే వచ్చేసానండి. యాక్చువల్లీ అదంతా వీడియో క్యాప్చర్ చేద్దాం అనుకున్నా, మరి తొందరగా బయలుదేరడం వల్ల నాకు అవ్వలేదన్నమాట. ఈ వీడియో ఇక్కడ ముగ్గు వేస్తున్నాం కదా, ఇది మా సొంత ఊరు అనమాట, మా సొంత విలేజు. ఆ విలేజ్కి అయితే వచ్చేసాం. మా సొంత ఊరు వచ్చేసిన తర్వాత బయట ఇదంతా కల్లాపు అయితే అలికాం. అలికిన తర్వాత ఇంకా సంక్రాంతి రోజు అనేసి అంటే ఇంకా రంగురంగుల ముగ్గులు వేసుకోవడం కామనే కదా. ఇంకా అంటే ప్రతిదీ ఏదో ఒక ముగ్గులా అయిపోతుంది, ఎలా కాదు ఇలా క్రియేట్ చేద్దామని ఒకవైపు గాలిపటంలాగా, ఒకవైపు పాలు పొంగినట్లు, ఇంకోవైపు మంట, ఒకవైపు మనకి సంక్రాంతికి ఏవేవో ఉంటాయో చెరుకు గడలు, గుమ్మడికాయలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక ఫ్రేమ్లో కనిపించాలి అన్నట్లు ఒక ముగ్గులో అయితే ఇలా పెట్టేసుకున్నా. ఎలా ఉందో కామెంట్ చేయండి. అంటే మరీ పెద్ద ముగ్గు వేసినా కూడానండి, పల్లెటూరు కదా, కోళ్ళని గొర్రెలని ఆవులని అన్నీ తిరుగుతుంటాయి, వెంటనే క్లమ్జీ అయిపోతుందన్నమాట. అందుకని పెద్ద ముగ్గు కాక చిన్న ముగ్గు కాక ఇంకా ఇలా మీడియంగా అయితే పెట్టుకున్నా. ఫైనలీ ఇలా వచ్చిందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా రెండు హౌస్లు అనమాట మావి. మా ఊర్లో రెండు హౌస్లు ఉంటాయి, అందుకని రెండు హౌసులు ఎదురుగా రెండు ముగ్గులు అయితే పెట్టేసుకున్నా. చూసారు కదా, పాడైపోతుంది అన్నాను కదా. నేను ఇంట్లో వంట అంతా అయిపోయి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి జడేసుకొని వచ్చేసరికి ముగ్గు పరిస్థితి ఇలా అయ్యిందండి. కానీ చిన్న షార్ట్ వీడియోస్ అయినా పెట్టేసుకుందాము యూట్యూబ్లో అనేసి అయితే అలా చిన్న చిన్న వీడియోస్ అయితే తీసుకున్నా. ఇంకా ముగ్గంతా అయిపోయిన తర్వాత చూసారా, మా అత్తమ్మ అయితే ఇక్కడ అరిసెలు చేస్తుందండి. మేము పండక్కి మా పెద్దలకి పేరెంటాలు పెద్దలు అంటారు కదా, వాళ్ళకి అరిసెలు పెడతామన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. అమ్మ వాళ్ళకి గుమ్మడికాయ ఉంటుంది కదా, గుమ్మడికాయతో చేస్తారనమాట. వాటిని గుమ్మడి అప్పాలు అంటారు. మీలో ఎంతమంది తెలుసో అది కూడా కామెంట్ చేయండి. గుమ్మడి అప్పాలు అంటారనమాట, అవి చేస్తారు. మా అత్తమ్మ వాళ్ళైతే ఇది అరిసెలు చేస్తారనమాట. అరిసెలు చేసి ఇంకా మూలలో పెడతారు. మూలలో మడపలు తీసి అలా పెడతారు. ఇది ఇక్కడైతే మా అత్తమ్మ అరిసెలు చేస్తుందండి. ముందు రోజు చేసింది, కానీ అలా కాదు, అప్పటికప్పుడే స్నానం చేసి అరిసెలు చేయాలి అనేసి అయితే అప్పటికప్పుడు చేస్తుంది. ఇక్కడ మా తోటికోడలండి, మా కో సిస్టర్ కూడా నీట్గా స్నానం అవి చేసుకున్న తర్వాత ఇక్కడ కొత్త బట్టలు అన్నిటికీ పసుపు అయితే పడుతుందన్నమాట. కొత్త బట్టలు అండ్ మడపలు ఇవన్నీ మూలలో పెడతాం సంక్రాంతి రోజు. అందుకనేసి అయితే ఇంకా పసుపు కొత్త బట్టలు అన్నిటికండి. మెయిన్ ఏంటంటే పెద్దవాళ్ళు చనిపోతారు కదా, మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య వాళ్ళ నాన్నమ్మ గారికి అలా చీర, పంచి, టవల్ అవి ప్రతి ఇయర్ మేము తీస్తామండి, మాకు అలవాటు అనమాట అలా. ఇంకా అలా ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళ పేరున కొత్త బట్టలు అలా పెట్టడం, లేకపోతే తీసిన బట్టలన్నీ కూడా మూలలో పెట్టడం ఆచారం. అందుకనేసి తీసిన బట్టలన్నీ కూడా ఇలా అయితే మా తోటికోడలు ప్రతి ఒక్కదానికి కాలర్ దగ్గర, హ్యాండ్స్ దగ్గర అండ్ చీర అంచులు, పంచంచుల దగ్గర అయితే ఇలా పసుపు అయితే పెట్టేసుకుంటుంది. పసుపు పెట్టి కొత్త బట్టలు అనేవి పెట్టాలన్నమాట. అందుకని పెడుతుంది. అవన్నీ పసుపు పెట్టుకున్న తర్వాత మూలలో పెట్టాలి బట్టలన్నీ కూడా. అదైతే చిన్న వీడియో క్లిప్ తీశాను. నెక్స్ట్ అయితే మా అత్తమ్మ పెట్టేటప్పుడు నేను లేనండి ఇవన్నీ. ఇంకా అరిటాకుల్లో అయితే అన్నం అండ్ పెసరపప్పు పెట్టాలంట. పెసరపప్పు అరిసెలు చేసింది మీకు చూపించా కదా, అరిసెలు అరటిపళ్ళు అన్నీ పెడతారు మూలలో ఇలా. ఇప్పటికీ మీరు మారలేదా అనుకోవచ్చు. మా అత్తవారు ఊరు పద్ధతి ఏంటంటే వాళ్ళు మట్టి ప్రమిదల్లోనే అండ్ వైట్ పంచి ఉంటుంది కదా, ఆ క్లాత్తోనే ఒత్తి చేసి పెడతారు. నార్మల్ పత్తి ఒత్తులు అవి పెట్టరు. అండ్ మట్టి ప్రమిదల్లోనే ఇప్పటికీ పెడతారండి. నార్మల్ ప్రమిదలు చాలా నేను కొనిపెట్టాను కానీ ఇంకా అవి పెట్టకూడదమ్మా, మట్టి ప్రమిదల్లోనే పెట్టాలంటారు. ఇంకా మా అత్తమ్మ ఇవన్నీ దీపం అన్నీ పెట్టి మడపలు అన్నీ పెట్టుకున్న తర్వాత మా మాయగారు వచ్చి అయితే ఇవి ఒక్కొక్కటి మా బట్టలన్నీ కూడా పసుపు పెట్టిందని చెప్పే కదా మా తోటికోడలు, అవన్నీ కూడా ఇలా దండం పెట్టేసి పెట్టేసి మా మాయగారు కొబ్బరికాయ అన్నీ కొడతారండి. మా అత్తయ్య గారు మళ్ళీ కొబ్బరికాయ కొట్టడం, మూలలో బట్టలు పెట్టడం అవి చెయ్యరు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారాలు ఉంటాయి కదా. చాలామంది అనుకుంటారు మీ మాట ఏంటి, మీ భాష ఏంటి, మీ ఆచారాలు ఏంటి అని చాలామంది అంటుంటారండి. నేను బయట వింటుంటాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా మాట్లాడతారనమాట. ఎవరి పద్ధతులు వాళ్ళకు ఉంటాయి. అందుకనే ఎవరిని వేలెత్తి చూపించకూడదు. నెక్స్ట్ వేరే సిటీకి మీరు ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు మీ మాటలకు కూడా వాళ్ళు నవ్వచ్చు కదా, అందుకనే చెప్తున్నా. ఇంకా ఇదైతే కనుమ రోజు అండి, నాన్ వెజ్ వీడియో. కనుమ రోజు ఈ చిన్న వీడియో క్లిప్ మాత్రమే తీశాను.
గ్యాస్ మీద మటన్ కుక్ చేస్తున్నాను, పొయ్యి మీద అయితే చికెన్ కుక్ చేస్తున్నాను అనమాట. ఆ రోజు బిర్యానీ, బోటీ curry, chicken curry, mutton curry అన్నీ చేసా, కానీ వీడియో అయితే క్యాప్చర్ చేయలేదండి. ఇదంతా మా ఊర్లో వీడియోస్ అనమాట. ఇంతటితో ఎండ్ అయిపోయి దీని తర్వాత మరి వీడియోస్ అనేవి ఎక్కడ షూట్ చేయలేదు. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త